హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తున్నా చూద్దాం పదండి. బబుల్ టెడ్డి ఇద్దరు బాల్కనీలో ఉన్నారనమాట. బబుల్కి ఏదో దొరికితే కొరుక్కుంటుంది. ఇంక ఈ బుడ్డోడు గోల చూడండి.
అరే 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 బబులక్క వస్తుంది చూడు. ఇచ్చుడు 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 బబుల్ కొరికేయడం. ఇవన్నీ ఇవన్నీ వీడు ఏరుకొని వదులు. ఎందుకు నీకు పేపర్లు ఎందుకు పెట్టింది తినట్లేదా నువ్వు? పెట్టింది తింటున్నావు. ఏ, వెళ్ళిపో బబులక్క దగ్గరికి వెళ్ళిపో. టెడీ టెడీ ఓ టెడీ కదా బబుల కింద నుంచి కష్టపడుతుందిరా, దిగు. బబులక్కాయ్ టెడ్డన్నా ఏడి? బాబా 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 బాబా. ఏమో చూడు, ఏమో చూడు, ఏమో చూడండి ఇక్కడ. ఏమని చూసేసేయండి అసలు ఇక్కడ. చాటలు చెప్పులు ఏమో వీడు చూడు, వీడు చూడు తోకతావు మీద పడితే చాట పక్కరా.
దెబ్బేం తగలలేదులేండి, తగిలితే మళ్ళీ చాటతో ఆడేది కాదు.
ఎందుకు బాబు నీకు తలకు మించిన భారాలంటే అది కదా.
వీడు మాత్రం బబుల్ పడిన సౌండ్కి వెనక్కి చూడకుండా పరిగెత్తాడు అసలు.
పట్టుకో చెప్పులు పట్టుకో. ఇంకా ఇంకేది కొరకూడదు, కొరకూడదు. కానీ ఏం కొరకలే, అంతవరకు సంతోషం. ఏం తెలియని అమాయకత్వం మళ్ళీ. చూడండి ఇక్కడ ఏమని చూసేసేయండి. ఇక్కడ దొరకలేదా చాట? ఎందుకు ఎవరిల్లు ఉడుద్దామని? ఎందుకు మన ఇల్లే ఊడుస్తావా? ఎందుకు చెప్పు, ఎందుకు చాట్లతో ఏం పని నీకు? ఏం పని నీకు చాట్లతో? అబ్బా నన్ను పొడుస్తావు, వెళ్ళిపో. కెమెరా చూస్తే మీదకి వస్తానంటది, వీడేమో చీపుర్లు కావాలంటాడు,
చీపుర్లో ఉన్న పుల్లలు కావాలంటాడు.
ఇల్లంతా చిందర వందర. ఏ తింటున్నావా నువ్వేమైనా? వదులు, చూపించు నోటు చూపించు, ఏముంది నోట్లో చూపించు. ఆను ఆ ఆ ఆ అంటూ ఉండాలి, అని కాదు. ఆ అంటే ఆ, అది అలా ఉంచు. నన్ను కొరకడానికి కోతరా నోరు తెరవ అనేది నోట్లో ఏముంది చూపించమనడానికి.
ఈవిడ చూడండి ఇక్కడ, చూసేయండి ఈవిడని, చూసేయండి ఈవిడ మేడం గారు.
దీన్ని చూసి ఆడేమైనా నేర్చుకుంటాడు. ఇంకా నేను నేర్చుకుంటాడు ఆడు? వేలాడడం, ఎగరడం, గెంతడం ఇవి తప్ప ఇంకేమైనా నేర్చుకుంటాడు వాడు నిన్ను చూసి? చెప్పు, నువ్వు చెప్పు. నేను అంటున్నాను నువ్వు ఫీల్ అవ్వడం కాదు, నువ్వు చెప్పు. వచ్చి ఏం చేస్తావు? అబ్బా సిగ్గుపడిపోతుంది, సిగ్గుపడిపోతుంది బాబు. Bubble అబ్బా పడిపోతా. Bubble సిగ్గు సిగ్గు పడిపోతుంది. సిగ్గేసేస్తుందా Bubble నీకు? సిగ్గేస్తుందా Bubble నీకు? సిగ్గు పడతా. చూడండి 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 దీని వేషాలు చూడండి. ఇంకెక్కడున్నాడు మళ్ళీ? ఆ టీ షర్ట్లు అవసరమా మనకి? మళ్ళీ కింద రెట్టలు పడతాయని మేము ఇవి వేసుకుంటాం ఇక్కడ, గోడలు పాడవకుండా మారుస్తాం అనుకోండి. ఆఫ్ కోర్స్ మగ్గులు, గిన్నెలు వీటితోనే కదా బాబు నీకు టైంపాస్. ఇంకా నిజం చెప్పు, నిజం చెప్పు, నేను అడుగుతున్నాను నీకు. కాదు, పూర్వజన్మలో పాత సామాన్లు అమ్మేదానివా కొనేదానివా చెప్పు. అమ్మా సరే చెప్పు, ఏదో ఆ రెండిట్లో ఏదో ఒకటి చేసేదాన్ని కదా. సేమ్ మూలలు, బకెట్లు ఇవే. ఇప్పుడు పాత పాత బకెట్లు కావాలి, పాడైపోయినాయి, వాడనవి, మంచి బకెట్స్ కాదు. ఇవే పరవశించిపోతుంది ఇక్కడ, ఆమె కావాలని చేరుకుంటుంది. ఏం చేస్తున్నావు బాబు? ఏం చేసేస్తున్నావు చెప్పు నువ్వు? సించి పరవశించి పోతున్నావు అమ్మ పడతా.
వీడిని చూడండి, వీడు ఒక పాత బకెట్ ఒకటి తీసుకొని ఆ సందులోంచి దూరాలంట.
బకెట్లు నాకూడదురా. బ్రే బ్రే టెడీ టెడీ కూర్చో అక్కడ కూర్చో. ఏం చేస్తున్నావు? అరవకుండా కూర్చోాలా మళ్ళీ చా ఆ చాట కూడా. మేడం గారు ఇటు మీకు కొంచెం కనపడుతుందా ఇటు? ఓయ్ కొంచెం నాకు కాలు, నా కాలు నన్ను వాడుకొని ఇస్తే నాకు పనులు ఉన్నాయి ఇక్కడ. అర్థమవుతుందా నేను చెప్పింది? కాలుని కొమ్మల్లాగా స్టాండులాగా వాడుకుంటే ఇవి చూసేసేయండి. ఈ బాబుని చూడండి ఇక్కడ. ఒరే బాబు, టెడ్డి టెడ్డి
అప్పుడప్పుడు అప్పుడప్పుడు మా చుట్టు పాపకి ఇలా గారాబాష్ పోవాలి, అప్పుడప్పుడు గారాబాష్ పోవాలి.
మొత్తం మీద ఈరోజు వీడియో అదండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్కి కొత్త అయితే ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. బాయ్.